హలో, హాయ్, నమస్తే. Welcome to Popcorn Masti YouTube channel. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా పెద్దనాయన కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆయన దిల్ ఖుష్ చేయండి ప్లీజ్. సో ఈ రోజు వీడియో ఏంటంటే, ఐపీఎల్ ఇంకా ఇతర ప్రధాన ఈవెంట్లు ప్రారంభం కానున్న నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్పై తెలంగాణ, ఆంధ్ర పోలీసులు స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటున్నారనే చెప్పాలి. ఇప్పటికే సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్ని ప్రచారం చేసిన లిస్ట్ను తయారు చేసి వారికి నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారన్నమాట. గత కొద్ది రోజుల క్రితమే బెట్టింగ్ యాప్కి పాల్పడిన లోకల్ బాయ్ నానిని విశాఖపట్నం చెందిన పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇంకా సెలబ్రిటీస్కి, ఇన్ఫ్లుయెన్సర్స్కి మోత మోగిపోతుందనే చెప్పాలి. కొందరిని ఆల్రెడీ అరెస్ట్ చేశారనే చెప్పాలి. అందులో రీతు చౌదరి, విష్ణుప్రియ, యాంకర్ శ్యామల లాంటి కొందరు సెలబ్రిటీస్ సోషల్ మీడియాలోకి వచ్చి తాము చేసింది తప్పేనని, అలాంటి తప్పు ఎవ్వరు చేయకూడదని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ చేస్తున్నారనమాట. హైదరాబాద్కి చెందిన పంజాగుట్ట పోలీసులు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిన సెలబ్రిటీస్ని, ఇన్ఫ్లుయెన్సర్స్ పై ఇప్పటి వరకైతే సుమారుగా 11 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, యాక్టర్స్ పై కేసు నమోదు చేసినట్టు తెలుస్తుంది. కేసులు నమోదు చేసిన వారిలో బిగ్ బాస్ సెలబ్రిటీ విష్ణుప్రియ, సురేఖ వాణి కూతురు సుప్రీత, పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, హర్ష సాయి, రీతు చౌదరి వీళ్ళ పేర్లు అయితే వైరల్ అవుతున్నాయి అన్నమాట. ఏదైనా వీళ్ళు చేసింది తప్పే అని సోషల్ మీడియా ఫ్యాన్స్ అయితే వీళ్ళపై విరుచుకుపడుతున్నారు. వీటిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదన్నమాట వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం please like, share and subscribe to Popcorn Masti YouTube channel. నవ్వుతూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.